బలవంతుడైన హనుమంతుడికి విద్యాభ్యాసం ఎలా జరిగింది? గురుదక్షిణగా సూర్యదేవుడు ఏమడిగాడో తెలుసా? బాల్యంలో హనుమంతుడి అల్లరి చేష్టలు ఎక్కువయ్యాయి. అప్పుడు అంజనాదేవి, నాయనా, ఇది నీ విద్యను అభ్యసించే సమయం. సూర్యదేవుడి దగ్గర సకల విద్యలు నేర్చుకునిరా అని పంపింది. హనుమంతుడు సూర్యదేవుడిని ప్రార్థించగా ఆయన ప్రత్యక్షమై అడిగాడు, నాయనా, నీకు ఏమి కావాలి? హనుమంతుడు నమ్రతగా, మీరు నాకు సకల విద్యలు నేర్పించండి అని కోరాడు. కాని సూర్యుడు చెప్పాడు, నాకు రోజంతా పని ఉంటుంది, నీకోసం నేర్పించడానికి సమయం ఎలా దొరుకుతుంది? దానికి హనుమంతుడు నవ్వుతూ, నేనే మీ దగ్గరికి వస్తాను అని చెప్పి తన శరీరాన్ని చాలా పెద్దదిగా పెంచి చూపించాడు. హనుమంతుడి ప్రతిభ చూసి సూర్యదేవుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే తన శిష్యుడిగా అంగీకరించి రథంతో పాటు తీసుకువెళ్లాడు. హనుమంతుడు సూర్యుడితో పాటు ప్రయాణిస్తూ సకల విద్యలు నేర్చుకున్నాడు. విద్యాభ్యాసం పూర్తయ్యాక హనుమంతుడు గురుదక్షిణగా ఏమీ ఇవ్వాలి అని అడిగాడు. అప్పుడు సూర్యదేవుడు, నాకు కొడుకైన సుగ్రీవుడి అండగా ఎల్లప్పుడూ ఉండు అని ఆశీర్వదించాడు. అప్పటినుంచే హనుమంతుడు సుగ్రీవుడికి అత్యంత నమ్మకమైన అండగా ఉన్నాడు. ఇదే వారి మధ్య బంధానికి కారణం. గురుభక్తికి, స్నేహానికి నిదర్శనం ఈ కథ. మీకు నచ్చిందా? అయితే మన సిరి సనాతని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై బజరంగ్ బలి.